ఏజెన్సీ ప్రాంతమైన ములుగు జిల్లా వాజేడు మండలంలోని ఏడ్చెర్లపల్లి కొత్తూరు గ్రామంలో ప్రజలకు సౌకర్యంగా అందుబాటులో ఉండేందుకు నిర్మించిన అదనపు ఆరోగ్య ఉప కేంద్రాన్ని ప్రారంభోత్సవం చేశారు. ఈ కార్యక్రమంలో ములుగు జిల్లా అధికారులు డిఎంఎన్హెచ్ఓ అల్లా అప్పయ్య, కలెక్టర్, నూతనంగా నియమించబడ్డ ఏటూరు నాగారం ఎస్పీ, నాయకులు, కార్యకర్తలు, గ్రామ ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మేము కూడా ఈ ఏరియాకు ఎప్పుడు రాలే కాబట్టి చూడలేదు. కానీ పాపం ఇక్కడ ఉన్న పరిస్థితి చాలా బాధగా ఉంది. పేదరికంలో ఉన్న వాళ్ళు పేదరికంలో ఉన్నారు. ఖచ్చితంగా రాబోయే కాలంలో రేషన్ కార్డులు కానీ, పెన్షన్లు కానీ, అదేవిధంగా వికలాంగులను కూడా, వికలాంగుల శాఖ కూడా మన నా దగ్గరే ఉంది. మన ఉమెన్ అండ్ చైల్డ్లో మహిళా శిశు సంక్షేమ శాఖలో వాళ్ళని కూడా గుర్తించి కాలు లేని వాళ్ళు కాలు పెట్టేయడం కానీ, చేయి లేని వాళ్ళు చేయి పెట్టేయడం కానీ, వాళ్ళకు మరి సైకిల్ ఇవ్వడం కానీ, అట్లాంటివి కూడా మన జిల్లాలో కలెక్టర్ గారు మేమంతా చేస్తున్నాం. ఈ 10-15 రోజులలో వాళ్ళకు కూడా ఆ పరికరాలు ఇస్తాం. వాళ్ళు ఇంకేమైనా బిజినెస్ చేసుకోవడానికి కూడా వెనుక ఒక మంచి స్టోర్ రూమ్ లాగా సైకిల్కు, ఒకవేళ నడవడం చేత కాకుండా సైకిల్ కూర్చొని పోయి ఆ షాప్ నడిపించుకునేటట్టుగా అట్లాంటివన్నీ కూడా తయారు చేస్తున్నాం. మన ములుగులో కానీ ఇక్కడ ఏటూరునాగారంలో కానీ మన అందరికీ ఈ రెండు నియోజకవర్గాలకు కలిసి వచ్చేటట్టుగా ఆ ప్రోగ్రాం కూడా వికలాంగుల సోదరుల కోసం చేయడం జరుగుతుంది. మహిళా సోదరిమణులకు కూడా బ్యాంకు లింకేజీలు కూడా తొందరలోనే వస్తూ ఉంటాయి. ఇంకెవరైనా రైతులకు రుణమాఫీ జరగకుంటే ఖచ్చితంగా ఎందుకు రాలేదో ఏవో దగ్గరికి వెళ్ళి, అగ్రికల్చర్ ఆఫీసర్ ఉంటారు, వ్యవసాయ శాఖ అధికారి, వారి దగ్గరికి వెళ్ళి ఎందుకు రాలేదు, కారణాలు ఏందో రాసిమని చెప్పండి. దానికి ఏమైనా కారణాలు ఉంటే కూడా మనము సరి చేద్దాం. మళ్ళీ ఫైనల్గా కూడా పేద రైతులు, చిన్న సన్నకారు రైతులకు అందరికీ లబ్ధి జరిగే విధంగానే మన ప్రభుత్వం ఉంది కాబట్టి మీరందరూ కూడా సహకరించాలి. ఈ జిల్లా మంత్రి ఉన్నాడు తుమ్మల నాగేశ్వరరావు గారు, వ్యవసాయ శాఖ. ఇండ్ల మంత్రి కూడా మన ఖమ్మం జిల్లా మంత్రి గారే ఉన్నారు. డబ్బులు ఇచ్చే మంత్రి గారు, కరెంటు మంత్రి గారు కూడా మన భట్టి విక్రమార్క గారు అన్న ఈ ఉమ్మడి జిల్లా ఖమ్మం, ఉమ్మడి ఖమ్మం జిల్లా మంత్రి గారు ఉన్నారు. కాబట్టి ఈ గోదావరి వెంబడి ఉన్న వాళ్ళ సమస్య ఒక ప్రత్యేకమైన సమస్య. ఎప్పుడు ఇల్లు మునిగిపోతాయో తెలియదు, ఎప్పుడు కరెంటు పోతుందో తెలియదు, ఎప్పుడు గోదావరి మీద పడుతుందో తెలియదు, ఎప్పుడు దినదిన గండంగా కూడా ఉంది. అట్లాంటి ఊర్లను కూడా ఏమన్నా గుర్తించి బయటికి షిఫ్ట్ చేయాల్సిన వచ్చే పరిస్థితి ఉంటే కూడా అవి కూడా తప్పకుండా లిస్ట్ అవుట్ చేసుకొని నెక్స్ట్ వరకు మనం చేసుకుందాం. ఇప్పుడు ఇల్లు కూడా ఇప్పుడు వెంటనే ఇప్పితే మీకు ఈ వర్షాకాలం ఇబ్బంది అని ఒక నెల, నెల 15 రోజులలో కొత్త ఇండ్ల లిస్టు కూడా రాస్తాం. ఖచ్చితంగా గోదావరి బెల్ట్ ఉన్న వాళ్ళకు కొంత ఎక్కువ వచ్చేటట్టు కూడా మేమందరం పోయి మాట్లాడి సాధిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మా అక్కలకు, అన్నలకు, తమ్ముళ్లకు పొద్దున్న నుంచి మీరు అందరు ఇక్కడ ఉన్నందుకు పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు. వారు మాకంటే కూడా స్పీడ్గా పనిచేస్తున్నందుకు వారికి, అప్పన్న గారికి, అదేవిధంగా మరి ఏఎస్పీ నూతనంగా నియామకించబడ్డటువంటి ఏఎస్పీ గారికి, మన పిఎస్ఏ చైర్మన్ మోహన్ రావు గారికి, అక్కలు ఇద్దరు జడ్పీటీసీలు, ఎంపీపీలు, మరి స్థానికంగా ఉన్నటువంటి మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు, పత్రికా మీడియా సోదరులు, మా అక్కలందరూ కూడా 5 గ్రామాల నుంచి ఇక్కడికి వచ్చినటువంటి అక్కలకు, మరి ఎస్ఐసిఐ, అదేవిధంగా ఎంపీడీఓ, ఎంఆర్ఓ, వివిధ రాజకీయ పార్టీల నాయకులందరికీ కూడా పేరు పేరున నమస్కారము. ఈరోజు ఏడ్జర్లపల్లి కొత్తూరు, ఏడ్జర్లపల్లి ఎస్సీ కాలనీ, ఏడ్జర్లపల్లి ముత్తారం, బొమ్మనపల్లి, ఏడ్జర్లపల్లి పాతూరు గ్రామస్తులందరూ కలిసి మరి 568 ఇండ్లు ఉన్నట్టుగా మన డిఎంఎన్హెచ్ఓ అప్పన్న గారు ఇవ్వడం జరిగింది. మరి 2235 మంది పాపులేషన్ ఉంది ఈ 5 గ్రామాలకు. కాబట్టి వారందరి కోసము తక్షణంగా మరి మనం ఏర్పాటు చేయాలి ఏదైనా హాస్పిటల్. వాళ్ళకు పాపం ఇంత దూరం ఉంది, మేము కూడా అనుకోలే. భద్రాచలం ఏరియాలో మరి వాజేడు మండలంలో చూస్తేనేమో ఏటూరు నాగారానికి దగ్గర ఉన్నారు, ఇట్లా తిరిగి వస్తే మాత్రం చాలా దూరంగా ఉంది. గత 10 సంవత్సరాలుగా కూడా రోడ్ల నిర్మాణం జరగక చాలా ఇబ్బంది ఉంది. కాబట్టి రోడ్డు కూడా చాలా ఇబ్బందిగా ఎదుర్కొంటూ వచ్చినాం. అయినప్పటికీ తొందరలోనే మన శాఖ ద్వారా, పంచాయతీరాజ్ శాఖ ద్వారా, ఐటీడీఏ ద్వారా తప్పకుండా ఈ ఇబ్బంది లేకుండా వెంటనే శాంక్షన్స్ కూడా ఇచ్చి తొందరలోనే చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఆగిపోయిన రోడ్లు కూడా ఏమైనా ఉన్నా వాటిని కూడా కంప్లీట్ చేద్దాం. ఇవి ముఖ్యంగా ఈ కంటైనర్ హాస్పిటల్ అనేది మేము ఫస్ట్ మరి మనకు తాడువాయి మండలంలో బందాల, బొల్లపల్లి, అల్లిగూడెం, నర్సాపురం, మరి పోచాపురం అనే 5-6 ఊర్లు మనవి అక్కడ గుట్టల మీద ఉన్నాయి. పాపం వాళ్ళు రావాలంటే కొడిసెలకు దిగి రావాలి, ఏదైనా ఆపద వస్తే మరి అంత గుట్ట దిగి రావాలి, గుట్ట ఎక్కిపోవాలి. పసరకు రావాలంటే 30 కిలోమీటర్లు, 35 కిలోమీటర్లు ఇబ్బంది అవుతుందని ఆలోచన చేసినప్పుడు మరి కలెక్టర్ గారు, మన డాక్టర్ గారు అందరూ అనుకొని ఇప్పటికిప్పుడు బిల్డింగ్ కట్టేయాలంటే కష్టమవుతుంది, వెంటనే మరి కంటైనర్ హాస్పిటల్ పెడదామని ఇట్లాంటి హాస్పిటల్ ముందుగా అక్కడ తాడువాయిలో పెట్టినాం. తాడువాయిలో పెట్టిన తర్వాత అందరికి కూడా సంతోషదాయకం అనిపించింది. ఎందుకంటే ఇప్పుడు మేము శాంక్షన్ ఇచ్చి బిల్డింగ్ కట్టేసరికి వానకాలం పోతే మళ్ళీ ఎండాకాలం వస్తుంది. కాబట్టి ఇప్పుడు వచ్చే జ్వరాల నుంచి, ఇప్పుడు వచ్చే కష్టాల నుంచి తక్షణ ఉపశమనం కోసము మరి అక్కడ కట్టించడం, అదే రకంగా ఇక్కడ కూడా కట్టించడం జరిగింది మన ఎమ్మెల్యే గారి సహకారంతో, అందరి యొక్క సూచనలతోటి. దాన్ని మనం సక్రమంగా ఉపయోగించుకోవాలి. ముఖ్యంగా ఈరోజు పెద్ద ఎత్తున విష జ్వరాల బారిన కూడా పడతా ఉన్నాం. మీకు చూస్తే పక్కనే గోదావరి ఉంది, ఎక్కువ వస్తే అటు కొద్దిగా ఆ ఊరు పక్కన మరి అది కొత్తూరు కావచ్చు, మరీ దగ్గర ఉంది. కాబట్టి మునిగిపోయేటువంటి ప్రమాదం కూడా ఉంటుంది. కాబట్టి మనం గోదావరి ఒడ్డెంబటి ఉన్నటువంటి మరి యువతల ఉన్నటువంటి జనాలు కూడా అలర్ట్గా ఉండాలి, అధికారులు కూడా అలర్ట్గా ఉండాలి. ఎంఆర్ఓలు, ఎంపీడీఓలు, ఎస్ఐలు, సిఐలు అందరూ కూడా ఇంకా మనకు ఒక నెల రోజుల వరకు కూడా ఈ వర్షం ప్రభావం ఉంటుంది. కాబట్టి గోదావరి యువతల అవతల పక్క ఉన్న మేము కానీ, యువతల పక్క ఉన్న మీరు కానీ గోదావరి పెరగంగానే ఎప్పుడూ భయపడుతూనే ఉంటాం. కాబట్టి అవన్నీ కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. అదేవిధంగా ఈ హాస్పిటల్ను కూడా మంచిగా నిర్వహించి డాక్టర్ గారు ఖచ్చితంగా వారంలో 2 రోజులు ఇక్కడ టైం పెట్టాలి. మార్నింగ్ టైం, మార్నింగ్ ఏ టైం పెట్టుకుంటారు అనేది వాళ్ళకు ఒక టైం టేబుల్. ఈ టైంలో ఈ రోజు ఇక్కడ డాక్టర్ గారు వచ్చి ఇక్కడ కూర్చుంటారు. ఏఎన్ఎం ఆశలు మాత్రం పక్కాగా ఇక్కడ అందుబాటులో ఉండాలి. ఎందుకంటే ప్రైమరీగా ప్రాథమిక చికిత్స అనేది ఏదైనా పాము కరుస్తుంది, రాగానే మరి సెలవునెక్కియడమా లేకుంటే టెస్ట్ చేయడమా, తాత్కాలిక తక్షణ మందు ఇవ్వడమా ఇచ్చి ఫర్దర్గా మళ్ళీ మీరు ఏటు నాగారం పంపుతారా, వాజేడు పంపుతారా, హన్మకొండకు పంపుతారా అనేది తర్వాత. కాబట్టి దీనికోసమని మనం ఈరోజు ఇది ఏర్పాటు చేసినాం. మొన్న ములుగులో ఏర్పాటు చేసినప్పుడు కూడా సీఎం గారు చాలా సంతోషపడ్డాడు, రేవంత్ రెడ్డి గారు మంచి కార్యక్రమం చేసిరక్క, ఇట్లాంటి ఇంకా కూడా వాళ్ళకి పాపం అడవి గ్రామాలు లేదా దూరం గ్రామాలలో ఉంటారు, వాళ్ళకు తక్షణ వైద్యం కోసం ఇలాంటి ఉంటే బాగుంటుంది అని కూడా చెప్పడం జరిగింది. దేశమంతా కూడా ఇట్లాంటి మన హాస్పిటల్ను కూడా ఇట్లా కష్టకాలంలో ఉన్నటువంటి ప్రజలకు ఇది తక్షణంగా ఉపయోగపడుతుందని కూడా ఆలోచించి మంచి కార్యక్రమం అని కూడా చెప్పడం జరిగింది. అట్లనే మనకి ఇంకా కొన్ని గ్రామాలలో కూడా సీసీ రోడ్లు కానీ, కమ్యూనిటీ హాల్స్ కానీ, ఇండ్ల సమస్య కానీ ఇవన్నీ కూడా ఉన్నాయి. తొందరలోనే వాటిని కూడా దశల వారీగా పరిష్కరిస్తాం. అదేవిధంగా ఇంకా కొంత మేము కలెక్టర్ గారు నేను కూడా ఒక మీటింగ్ ఏర్పాటు చేసినాం. వేరే వేరే మన ఏరియాలలో సేవ చేయడానికి వచ్చేటువంటి సంస్థల్ని కూడా పిలుస్తూ ఉన్నాం. నిన్న నందిపాడు అనేటువంటి ఊరు, మన గొత్తికోయ సోదరులు ఉంటారు అక్కడ, మన ములుగు పక్కనే, కానీ వాళ్ళకి ఇల్లు లేకుంటుండే, ఇబ్బంది ఉంటుండే. ఒక సంస్థ ద్వారా ఒక కమ్యూనిటీ హాలు, ఒక వాటర్ ట్యాంకరు, వాళ్ళకి ఇంటింటికి ఒక ఫ్యాను, ఊళ్ళే ఏం కావాలో అవన్నీ కూడా కొంతవరకు మనం తయారు చేసినాం. గవర్నమెంట్ ఇచ్చేసి గవర్నమెంట్ ఇచ్చుకుంటూ ఎవరైనా స్వచ్ఛందంగా సంస్థలు కావచ్చు, వ్యవస్థలు కావచ్చు, శ్రీమంతులు కావచ్చు, మన ఊర్లకు మనం సేవ చేద్దామని వచ్చేటువంటి వాళ్ళని కూడా మేము ఈ సందర్భంగా పిలుస్తూ ఉన్నాం, ఆహ్వానిస్తూ ఉన్నాం. ఇవాటి నుంచి స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమం, ఎందుకంటే మన గ్రామాలలో సర్పంచులు వ్యవస్థ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్ జరగాలంటే కొద్దిగా టైం పడుతుంది. అది జనాభా లెక్కలు, మరి BC reservation, ST reservation, SC ఇట్లాంటివన్నీ కొన్ని ఉన్నాయి కాబట్టి కొద్దిగా టైం పడుతుంది. అందుకనే మనమే ఏ ఊరికి ఆ ఊర్లో మరి అందరూ మాజీ ప్రజాప్రతినిధులు కానీ, కార్యదర్శులు కానీ, స్పెషల్ ఆఫీసర్లు కానీ, గ్రామ పెద్దలు కానీ, మహిళా సంఘాల సభ్యులు కానీ దయచేసి ఈ పచ్చదనం స్వచ్ఛదనం కార్యక్రమంలో కూడా పాల్గొనాలి. ఇవాళ మరి చెట్లే మనల్ని రక్షిస్తాయి. చెట్లు లేకుంటే నీడ లేదు, చెట్ల గాలి లేకుంటే స్వచ్ఛమైన గాలి రాదు. కాబట్టి ప్రతి ఇంటి దగ్గర మరి ప్రతి ఒక్క కుటుంబానికి 6 మొక్కలు, పండ్ల మొక్కలు కూడా ఇస్తున్నాం. ఉసిరికాయ చెట్టు కావచ్చు, మామిడికాయ కావచ్చు, నిమ్మకాయ కావచ్చు, ఇంకా ఇట్లాంటివన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది. మీరు కూడా ప్రతి ఒక్కరు కూడా చెట్ల పెంపకం చేపట్టాలని కోరుతా ఉన్నాం. అదేవిధంగా పెద్ద ఎత్తున యువత కూడా ఉన్నారు. ఇక్కడ మొన్న మేము జాబ్ మేళ పెట్టినాం. దయచేసి అప్పుడప్పుడు కొద్దిగా ఊరు దాటి కూడా పోవాలి. ఇక్కడ మన దగ్గర అందరికీ ఉద్యోగాలు దొరకాలంటే దొరకాయి. కొంతమంది మనం హైదరాబాద్ పోవాలంటే పోలేక కూడా సెలెక్ట్ అయిన వాళ్ళు కూడా పోలేదు. అదేవిధంగా ఇక్కడ కూడా ములుగు ప్రాంతం కానీ ఇక్కడ కూడా మరి నైపుణ్య కేంద్రాలు ఐటీఐలు స్కిల్ డెవలప్మెంట్ యాక్టివిటీస్ని కూడా మనం చేస్తూ ఉన్నాం. అందులో కూడా రావచ్చు. పిల్లలు కూడా తల్లిదండ్రుల భారం కాకుండా ఖచ్చితంగా ఏదో ఒక ఉపాధి మీద ఉండాలి, తల్లిదండ్రులు ఇబ్బంది పెట్టొద్దని యూత్ కూడా తెలియజేస్తూ ఉన్నాం. మా అక్కల కోసము మరి సీఎం రేవంత్ రెడ్డి గారు కోటి మంది మహిళల్ని సంఘాలలో చేర్చాలి, కోటీశ్వరులను చేయాలని ఒక గొప్ప కల పెట్టుకొని కలతో లక్ష్యంతో పనిచేస్తూ ఉన్నారు. దానిలో భాగంగానే మొదటి పనులు మహిళా సంఘాలకు అమ్మ ఆదర్శ పాఠశాలలు ఇచ్చిన రిపేర్లు. రెండో పని కుట్టొచ్చినటువంటి వాళ్లకు బట్టలు కుట్టే బాధ్యత ఇచ్చినాం. అంతకుముందు ఒక జతకు 50 రూపాయలు ఉండే, ఇప్పుడు 75 రూపాయలు పెంచినాం. అట్లనే మహిళా క్యాంటీన్లు పెడుతున్నాం. ఎంఆర్ఓ ఆఫీస్ కాడ కానీ, కలెక్టర్ ఆఫీస్ కాడ కానీ, మొన్న బొగత కాడ కానీ అట్లాంటి. ఇంకా మీ దగ్గర భూమి ఉంటే ఒక సోలార్ ప్లాంట్ లాగా ఏర్పాటు చేసి దాని మీద చాలా డబ్బులు వస్తాయి. కరెంటు తయారు చేస్తాం. ఆ కరెంటుని మనం గవర్నమెంట్కి అమ్ముకుంటాం. గవర్నమెంట్ మీకు మహిళా సంఘాలకు డబ్బులు వస్తాయి. ఇట్లాంటివన్నీ కూడా పెడుతున్నాం. మహిళా సంఘంలో పనిచేసే సభ్యులందరికీ కూడా 10 లక్షల వరకు వాళ్ళకి ఏదన్నా దురదృష్టంతో చనిపోతే ప్రమాద బీమా కింద 10 లక్షల వరకు ఇన్సూరెన్స్ వచ్చేటట్టుగా కూడా ఇప్పుడు చేస్తూ ఉన్నాం. ప్రతి మహిళ సభ్యురాలుగా ఉంటే ఎలాంటి వడ్డీ లేదు, వడ్డీ లేకుండానే బ్యాంకు లింకేజ్ ఫ్రీగా అంటే వడ్డీ లేని రుణాలు కూడా ఇస్తూ ఉన్నాం. ఈసారి 20,000 కోట్లు ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ మీ సంఘంలో ఉన్న ఒక సభ్యురాలు డబ్బులు తీసుకొని హఠాత్తుగా చనిపోయింది అనుకో, మరి ఆమె ఉంటేనేమో కట్టేది, మరి వాళ్ళ కుటుంబం కట్టలేని పరిస్థితి ఉంటుంది. కాబట్టి అలాంటి డబ్బులు కూడా వాళ్ళకు 2 లక్షల వరకు మాఫీ చేయడం కూడా జరుగుతుంది ఆ సభ్యురాలి మీద అప్పు లేకుండా. ఇట్లా మంచి కార్యక్రమాలు కూడా చేస్తూ ఉన్నాం. తొందరలోనే ఈ నియోజకవర్గానికి కూడా ఇండ్లు కూడా వస్తాయి. మీ పరిస్థితి నాకు తెలుసు. వాజేడు ఇటంతా కూడా పాపం చాలా ఇబ్బంది, వరదలు వస్తే మునిగిపోతూ ఉంటారు. మాకు కూడా ఒక 2 మండలాలు మరి ఏటు నగరం కానీ ఇటు కన్నాయిగూడెం కొంత కానీ అటు ఉన్నది, ఇటు మీకు కూడా ప్రాబ్లం ఉంది. తప్పకుండా ఇవన్నీ పరిష్కరించుకుందాం. మరి అధికారి కలెక్టర్ గారు కూడా మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటారు. అటు అన్న కూడా వెంకట్రావు అన్న కూడా, నేను కానీ ములుగు క్యాంప్ ఆఫీస్లో ఎవరమైనా ఇక్కడ డాక్టర్ గారు కానీ మేమందరం మీకు అందుబాటులో ఉండి పని చేస్తామని తెలియజేస్తూ ఈరోజు నాకు చాలా సంతోషం. ఇంత మనకు కూడా ఇక్కడ ఒక హాస్పిటల్ ఏర్పాటు చేసుకున్నాం. మళ్ళా రోడ్డుకు కొబ్బరికాయ కొట్టడానికి ఫౌండేషన్ వేసి తొందరలోనే వస్తామని తెలియజేస్తా ఉన్నాం. రోడ్డు చూసిన తర్వాత బాధ అనిపించింది వాస్తవంగా మీ రోడ్లు, కాబట్టి చాలా.